ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక ఇతర రాష్ట్రాలకి ఇతర దేశాలకి వెళ్ళి అక్కడ పెట్టుబడులు పెట్టి అక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నారే కానీ ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు నెల్లూరుని అభివృద్ధి గతంలో చేసినటువంటి పరిస్థితి లేదు. ఒక్కసారి మనం ఒక్కసారి పోల్చి చూసుకుందాం. హైదరాబాద్ కానీ, విశాఖపట్నం కానీ, విజయవాడ కానీ, గుంటూరు కానీ ఈ పట్టణాలన్నీ కూడా నెల్లూరు కన్నా ఎక్కువ అభివృద్ధి చెందాయి. ఎందువల్ల? మనలో మనలో నెల్లూరీయులు అన్నటువంటి ఒక భావన రావాలి. మన పట్టణాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలన్నటువంటి భావన మనకు రావాలి. దానికి తప్పకుండా రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో పార్లమెంటు సభ్యుడిగా మీరు ఎన్నుకుంటే నేను మా మన యొక్క ఏడు మంది శాసనసభ్యులు ఖలీల్ బాయ్ కానీ, ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న కానీ, మన ప్రసన్న కుమార్ రెడ్డి అన్న కానీ, మనకు విక్రమ్ రెడ్డి గాని కానీ, మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్న కానీ, ఇక మన ప్రతాప్ రెడ్డి గారు కానీ, అందరూ మన మధుసూదన్ యాదవ్ కానీ, ప్రతి ఒక్కరూ నెల్లూరు నెల్లూరు జిల్లా అభివృద్ధికి పాటుపడతామనని సభాముఖంగా దేవుడి ప్రమాణంగా మీ అందరికీ నేను ప్రమిస్ చేసి చెప్తా ఉన్నా.